రండి అన్నం తిన్నాం.
ఫ్యాన్ ఉందా?
వద్దులేండి, చల్లనే ఉంది,
ఓకే, కెమెరా కెమెరా చాలా రోజులైంది ఇలా కెమెరా పెట్టి భోజనం చేయక, ఉడకపోస్తుంది కొంచెం కదా, లేదా?
చల్లనే ఉంది.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
నువ్వు కొంచెం తిరుగు.
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి.
ఈరోజు మా ఇంట్లో పప్పు, టమాటో పప్పు.
మామిడికాయ పప్పు అండి. నేను చేసేటప్పుడు దాన్ని లేవలేదు కాబట్టి మామిడికాయ పప్పు చేస్తాను.
పొద్దునే స్నానం చేస్తాను. నా దాంట్లో నువ్వు కొంచెం అన్నం పెట్టు, మరి ఇంత డైటింగా?
కాకరకాయ మొన్న చేశాను నేను కాకరకాయ కూర, వెజ్ ఛానల్లో ఉంటుంది. అలానే బీరకాయ పచ్చడి బాగుంది ఘాటు ఘాటుగా.
నాకు నచ్చలేదు. బీరకాయ పచ్చడి మాత్రం మస్తు కారం ఉందండి. బీరకాయను ఏంటిది ఎండుమిరపకాయలు వేసి చేసింది అనమాట.
ఎండుమిరపకాయలు వేసి పచ్చడి. ఇది వచ్చేసి మామిడికాయ పప్పు మార్నింగ్ బాక్స్లోకి పెట్టా.
మామిడికాయ పప్పు అంటే మీకు చాలామందికి ఇష్టమా, ఇష్టం లేదా? ఇది సాల్ట్.
పెరుగు,
ఇవాళ కూడా నెయ్యి పెట్టలేదండి మా ఆవిడ, నెయ్యి పెట్టట్లేదు మా ఆవిడ.
నెయ్యి పిల్లల కోసం అని ఉంచేసుకుంటా నేను.
నాకు కొంచెం నెయ్యి కూడా లేదు,
అక్కడ ఉంది గ్యాస్ దగ్గర, ఇక్కడే ఉంది ఫ్రిడ్జ్ డోర్లో, వేడన్నంలో కరిగింది ఇక్కడే జస్ట్ ఇందాక.
వద్దు వద్దు తినండి. సో ఇప్పుడు ఫస్ట్ పప్పన్నం.
మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఇదేంది కలర్ ఇట్లున్నాయి బియ్యం?
ఇవి పొలం బియ్యం ఉండే తీసుకొచ్చి అలానే ఉంటున్నాయని.
మామయ్య వాళ్ళు పంపించియా?
మా పొలం బియ్యం, మా నాన్న పట్టించే బియ్యానికి పాలిస్ తక్కువ వేస్తామండి. పాలిస్ తక్కువ వేసిన బియ్యం తింటే మంచిదని చెప్పేసి ఇలానే పట్టిస్తారనమాట. కొంచెం తిన్న కడుపు నిండినట్లు అనిపిస్తుంది.
మామిడికాయ పప్పు
ఇంకోటి, చాలా మంది సురేష్ మీ తమ్ముడేనా మీ తమ్ముడేనా అంటే నిజంగా అండి మా తమ్ముడేనండి,
సొంత తమ్ముడా అన్నారా?
మా సొంత తమ్ముడేనండి. మధ్యలో కొన్ని కారణాల వల్ల కొన్ని రోజులు ఎవరెవరు మాట్లాడుకోకుండా దూరం అయ్యాము ఒక 3 సంవత్సరాలు. తర్వాత ఇప్పుడు మొత్తం సెట్ అయిపోయింది అనమాట. మా సొంత తమ్ముడే. నాకు ఒక చెల్లి, ఒక తమ్ముడు. చెల్లి వచ్చేసి వైజాగ్లో ఉంటుంది, చెల్లి చేతి వంటలు. తన పేరు సరస్వతి. అయితే మేము స్వప్నాన్ని పిలుస్తాము. యోధా వాళ్ళకి చిన్నప్పుడు అంత పెద్ద పేరు పిలవడం రాకపోతే షార్ట్ కట్లో స్వప్నాన్ని పెట్టాము.
సరస్వతి అయితే సొప్పి సొప్పి అంటున్నారని స్వప్నాన్ని పెట్టారు.
మా తమ్ముడు వాళ్ళు కూడా విఎస్ ఫ్యామిలీ లాగ్స్ ఛానల్ ఉంటుందండి, చూడండి. మా గురించి తెలియాలి అని అనుకుంటే మొన్న పెట్టిన వీడియో చూడండి. విఎస్ ఫ్యామిలీ లాగ్స్లో వీడియో పెట్టాము మేము, అది చూడండి. 5 సంవత్సరాల తర్వాత కలిసామని టైటిల్ పెట్టి పెట్టాము. ఆ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది.
వినాయక నిమజ్జనాలు అయిపోయాయండి మీ దగ్గర అన్నీ క్లారిటీగా? మా దగ్గర నిన్న కూడా కొంతమంది తీశారు. మరి
కానీ మళ్ళీ ఎండాకాలంలాగే ఉంది ఎండ మాత్రాన.
అవును, ఫుల్ ఎండ ఉందండి.
ఫుల్ వేడి ఉబ్బ, అసలు ఎలా ఉందంటే అలా ఉంది.
కానీ మాకు చల్లనే ఉంటుంది. ఆ కిటికీ తీసి ఇటు గాలి అటు గాలి. మధువాలమ్మ గారు మొన్న వచ్చారు మా ఇంటికి. ఆంటీ చాలా నచ్చిందంట మా ఇల్లు ఆంటీ.
మంచిగా వాకింగ్ చేసుకోవడానికి బాగుంది, హాల్లో ఫ్యాన్ లేకుండా కూర్చోవడానికి బాగుంది అంటుంది. ఖమ్మంలో బాగా వేడి ఉబ్బ ఉంటుంది, ఇక్కడ అసలు వేడి ఉబ్బ లేదు, బాగుంది అంటుంది.
మా మామిడికాయ పచ్చడి జాడి ఖమ్మం ఇంట్లోనే ఉందండి, తీసుకురావాలి.
జాడీ అక్కడే పెట్టాము, కొంచెం డబ్బాలో తెచ్చుకున్నాము. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఇంకొంచెం డబ్బాలో పెట్టుకొని రావాలి. ఆంటీ మొన్న ఒక 2 డేస్ మా ఇంటి దగ్గర ఉందాం అనుకుంది, కానీ పాపం పండుకోవడానికి మంచం లేదనమాట. మేము మంచాలు అక్కడే ఉంచేసాము, పరుపులు తెచ్చుకొని కిందే పండుకుంటున్నాము. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు మంచాలు తీసుకొని రావాలి. ఆంటీ కింద పండుకొని లేవాలంటే కొంచెం కష్టం కదండి, అందుకే.
కానీ పచ్చడి మాత్రం సూపర్ ఉంది అండి మేము పెట్టిన పచ్చడి. కారము శైలవాస్ కిచెన్ వారి దగ్గర తీసుకున్నాను కదా, అసలు ఎంత బాగుందో. మళ్ళీ వచ్చినాయి కారం అక్కడ ఉన్నాయి. అవి టమాటా పచ్చడి పెడదాం అనుకుంటున్నాము, పెడతాం.
మా యోధ ఇష్టంగా తినేది టమాటా పచ్చడి అండి. ఎప్పుడన్నా మార్నింగ్ కొంచెం అలసిపోయి లేటుగా లేచినా కూడా కొంచెం తనకి టమాటా పచ్చడి కొంచెం పెరుగుంటే చాలు తినేస్తుంది.
మామిడికాయ ముక్కగొలుకున్నా ఎందుకు ఎక్కువ చేస్తా కానీ టమాటా పచ్చడి చేస్తే దాంట్లోనే మూతి, ఇంకా వేరే కూర వేసుకోదు, అందుకే నా భయం.
ఇడ్లీలోకి అదే, దోశలోకి అదే, ఉప్మాలోకి అదే, మధ్యాహ్నం భోజనానికి అదే, నైట్ డిన్నర్కి అదే. యోధ
మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి. సుందరం ఏం కలుపుకున్నావు? మా సొంతకి చెయ్యి ఎంత అంటుందండి కలుపుకోవడం, మొత్తం చేదాకా అంటుంది.
ఇదిగో
ఈ వేలు గింతే ఉంటాయి చెయ్యి.
మీరు ఇలా ఇలా కలిపితే నేను మొత్తం కలిపేస్తా.
మా సొంత ఫంక్షన్కి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చాక అన్నం తింటుంది నిజంగా.
నేను కొంచెం స్లోగా తింటానండి అన్నం. తినే అన్నమైనా కూడా ప్రశాంతంగా కూర్చొని స్లోగా తింటా. ఎప్పుడైనా ఎటన్నా హడావిడిగా వెళ్ళాలంటే గబగబా 2 ముద్దలు మింగేసి వెళ్ళిపోతాం అంతే తప్ప ఫాస్ట్ తింటాం రాదు. తినకుండా వెళ్ళిపోతా ఫాస్ట్ ఫాస్ట్ అంటే.
మ్యాక్సిమం మధ్యాహ్నం ఇద్దరం కలిసే తింటామండి. ఎప్పుడైనా ఒక్కసారి మిస్ అవ్వచ్చు, నేను ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు.
బయటికి వెళ్ళినప్పుడు ఇక నైట్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి తింటాము.
నైట్ ఉన్నప్పుడు మాత్రం అందరం మ్యాక్సిమం అన్నం కలిసి తింటాం. ఒక 2 రోజులు తినకపోతే మాత్రం మా యోధ మా ఆనంద్ పెద్ద గొడవ చేసేస్తారు. మా యోధ నాతో ఎక్కువ వీడియోలో కనిపిస్తుంది కదండి. మా చిన్న పాప అనను అసలు నేను లేకపోతే 100 సార్లు ఫోన్ చేస్తుంది, డాడీ రండి తొందర రండి అని. చిన్నోళ్ళు భలే ఉంటుందండి ఇంట్లో.
మన చెట్టు కాకరకాయలు ఎంత పొడుగున్నాయో.
నువ్వు ఎప్పుడు చూసావు?
శ్రీను మొన్న వచ్చి కోసుకొని వెళ్ళాడు. ఒక్కొక్క ఇంత పొడుగుంది. మేము స్టార్టింగ్లో మొన్న ముత్యాలమ్మ పెట్టడానికి వెళ్ళినప్పుడు ఉమా కట్ చేసింది.
అవునా,
అవి చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంతే ఉన్నాయి. అవి బాగా చేదనిపించింది. పిందెలు కోసాం మనం.
మేము కోయలే.
శ్రీను కోసింది, ఇంత పొడుగు ఎంత బాగుందో. అప్పుడు తెచ్చిన బచ్చల కూర ఇంకా ఉంది ఫ్రిడ్జ్లో. మంది
మేము స్టార్టింగ్లో ఉన్న ఇల్లు భలే బాగుండేదండి.
రెండు గదులు
నాకు చాలా ఇష్టమైన ఇల్లు మా అందరికీ.
5 years ఉన్నాం మేము. తూర్పు ఫేసు. ఒక చిన్న రూమ్లోనే సింక్ ఉండేది, అక్కడే గ్యాస్ ఉండేది, అక్కడే వాషింగ్ మెషిన్,
రెండు గదులు, ఒక గది, ఒక గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది.
ఒకటి బెడ్రూమ్ లాగా అటాచ్ బాత్రూమ్ ఉండేది.
అదే రెండే రూమ్లు ఇట్లా పొడుగ్గా ఒక గది వెనకాల ఇంకో గది ఉంటుంది కదా అట్లా. ముందు దాంట్లో కిచెన్ అట్లనే.
ఇట్లా పొడుగు ఉండేదండి. ముందు కిచెను, గిన్నెలు కడుక్కోవడానికి అక్కడే, మళ్ళీ సామాన్లు పెట్టుకోవడానికి అక్కడే ఉండేది. అన్నిట్లో వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఉండేది.
చిన్నప్పుడు అన్ననైతే ఆ సింకులో దిగి స్నానం కూడా చేయించాను.
ఒక చిన్న మ్యాట్ వేసుకొని ఒక మనిషి పండుకున్నంతే ఉంటుంది. ఎండాకాలం వచ్చిందంటే కరెంటు పోయేది కదా, ఆ ఇంత ప్లేస్లోనే నలుగురం పండుకునే వాళ్ళం.
ఒక టైంలో సిచ్యువేషన్ ఎలా వచ్చిందంటే, మా అక్క వాళ్ళు అక్కడే ఉండాల్సి వచ్చింది, మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు అక్కడే ఉండాల్సి వచ్చింది, మేము అక్కడే.
మళ్ళీ మా వదిన ఆడబిడ్డ వాళ్ళు,
మొత్తం ఎంతమంది తెలుసా అండి?
వాళ్ళు నలుగురు, మనం నలుగురు, వాళ్ళు నలుగురు, మొత్తం 12 మంది. మళ్ళీ మధ్యలో వాళ్ళు వీళ్ళు వచ్చి, ఉమా వాళ్ళు వచ్చేవాళ్ళు ఈవినింగ్ టైంలో ఏదైనా వండుకొని తిన.
12 మంది ఉన్నాం.
మొత్తం 20 మంది అయ్యేవాళ్ళం ఈవినింగ్ కల్లా. సండే
కానీ ఇంటి ఓనర్ చాలా మంచివాళ్ళు, ఉదయ్ గారు
వచ్చిందంటే 20 మంది ఉండేవాళ్ళం.
సార్ నమస్తే సార్, బాగున్నారా? ఒకవేళ వీడియో చూస్తే.
ఎన్ని నీళ్ళు బారిపోసే వాళ్ళమో అసలు. 12 మంది ఒక ఇంట్లో 1 మంత్ ఉన్నామంటే గ్రేట్ అండి. ఎందుకంటే ఎన్ని నీళ్ళు అవుతాయి తెలుసా?
కానీ ఒకటి ఏంటంటే చాలామందికి నేను చెప్పేది, కొంతమంది నేను చెప్పేది, చాలామంది కాదు, కొంతమంది నన్ను లైఫ్లో అనే మరి మీరు ఎలా పైకి వచ్చారు అని, లేదా ఎలా అనే వాళ్ళకి చెప్తాను నేను.
బట్టలు, నీళ్లు, గిన్నెలు, సరుకులు.
ఇప్పుడు మనం అక్కడే కంఫర్ట్ జోన్ ఎత్తుకొని అక్కడే ఉండిపోతే మనం ముందుకు వెళ్ళలేము. నేనేమంటానంటే కొంచెం ఇప్పుడు రెంట్ కొంచెం పెరుగుద్ది పర్లేదు, కొంచెం మనం ఇంకో పని ఎక్స్ట్రా చేయాలి అనుకోవాలి తప్పితే మనం సరిపోతుంది కదా, ఓకే ఇప్పుడు మమ్మల్ని వెళ్తే మన రెంట్ ఇంకా ఎక్కువ కట్టుకోలేము, దానివల్ల మళ్ళీ మనం అమ్మ కష్టం అని భయపడి అక్కడే ఉంటే అక్కడే ఉండిపోతామండి, ఇంకా ఎదగలేము. లైఫ్లో కొంచెం రిస్క్ తప్పదు. ఎంతంటే మనం ఇప్పుడు కొంచెం ఖర్చులు పెరిగాయంటే ఖర్చులు పెరిగాయి కాబట్టి ఖచ్చితంగా దానికి డబల్ ఇంకొంచెం సంపాదించుకోవడానికి ఏం చేయాలి ప్రయత్నం అనేది ముందుకెళ్ళాలి. అప్పుడే మనం గెటిన్ అవ్వగలుగుతామండి.
ఇందులోనైతే మార్నింగ్ యోధా వాళ్ళకి చిన్న గ్లాస్ రైస్ వండి పెడతాం. ఈ చిన్న కుక్కర్లో, పావు కిలో కుక్కర్లో వాళ్ళ వరకే వండేసి పంపిస్తాం.
పప్పు మాత్రం
మళ్ళీ మేము తినేటప్పుడు మధ్యాహ్నం మేము తినేటప్పుడు వేడివేడిగా మళ్ళీ వండుకుంటాము.
మళ్ళీ మేము వండుకుంటాం.
ఎందుకంటే కొంచెం ఇంట్లోనే ఉండేది, వేడివేడిగా వండుకొని తినొచ్చు అని.
అసలు ఆమ్లెట్ వేస్తే మస్తు ఉండేది కదా.
ఎగ్స్ లేవు అయిపోయింది.
అవునా?
అని చెప్పావా?
ఎగ్స్ ఉడకబెట్టి పెడతాను, ఈవినింగ్ చేయాలి.
అయితే ఒక పని చేద్దాం, సాయంత్రం పచ్చి రొయ్యలు తీసుకొచ్చి గుడ్లు వేసి పులుసు పెడతాం.
ఏం చేస్తారు?
రొయ్యలోను కోడిగుడ్డు పులుసు బాగుంటుంది. కారం ఉంది
కొంచెం వేసుకుందాం.
అది కొంచెమా?
సాల్ట్ వేసుకొని. కానీ మేము రెండు గదుల్లో ఉన్నప్పుడైతే పక్కన రమేష్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. బయట చిన్న సందు, ఒక మనిషి అటు ఇటు నడవటానికే వచ్చే సందు. ఆ సందులో చిన్న మ్యాట్ వేసుకొని అక్కడే కూర్చొని తినేవాళ్ళము, అక్కడే పిల్లలు ఆడుకునే వాళ్ళు.
యోధా వాళ్ళకి బట్టలు కుట్టేవాడు అన్నయ్య, మేము నేను స్కిట్ ప్రాక్టీస్ చేయించేవాడిని, అన్నయ్య బట్టలు కుట్టేవాడు. అసలు భలే చేసి
యోధా జబర్దస్త్ చేసినప్పుడు రమేష్ అన్నే కుట్టేవాడు లంగా ఓనీలన్నీ.
పాపం యోధాని ఎత్తుకొని వెళ్ళేవాడు షూటింగ్ చాలాసార్లు సీరియల్కి అయితే రమేష్ అన్నయ్య, రమ్య రమేష్ అన్నయ్య వాళ్ళు.
ఇంకా కానీ 5 సంవత్సరాలు ఆ రెండు గదులలో యోధ బర్త్డే వచ్చిందంటే మొత్తం 25 మంది అయ్యేవాళ్ళం. ఆ ఒక్క గదిలో అందుట్లోనే కూర్చొని తినేవాళ్ళం మేమైతే అందరం.
ఆ రెండు గదుల్లోకే యోధా బర్త్డే చేసాము ఫస్ట్ జబర్దస్త్, తర్వాత అయిన బర్త్డే దానికి రాకేష్ గారు వచ్చారు, ఆర్పి గారు వచ్చారు, ఇంకెవరు వచ్చారు.
రాకేష్ ఫస్ట్ రాకేష్ ఆర్పి గారు వచ్చారు, ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. యూట్యూబ్
ఈ యూట్యూబ్ కాదు, సాక్షి పేపర్ వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి.
అత్తా కోడలు బాగా ఫేమస్ అయిందని అక్కడికి వచ్చారు.
ఇవన్నీ తలుచుకుంటే భలే అనిపిస్తుందండి నాకైతే.
మళ్ళీ సామాన్లన్నీ అక్కడ ఉన్నప్పుడు అన్నీ సరిపోయి, ఒక బెడ్ ఒకటే లేదు అక్కడ ఉన్నప్పుడు. అంటే పరుపులు వేసుకొని పండుకునే వాళ్ళం, సోఫా లేదు ఆ ఇంట్లో ఉన్నప్పుడు. అయ్యే సామాన్లు ఇప్పుడు జరిగినవి.
అదే ఇంట్లోకి మళ్ళీ మా సురేష్ వాళ్ళు, వీళ్ళ తమ్ముడు వాళ్ళు వెళ్ళారు, మేము ఖాళీ చేశాక
తమ్ముడు వాళ్ళు మళ్ళీ తర్వాత కరోనా వచ్చిందని వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయారు.
మేము ఉన్నప్పుడు ఎంతమంది అది రెంటు?
3200 మనం ఉన్నప్పుడా?
4,500.
అవునా?
తర్వాత ఇప్పుడు అవును 4,000 స్టార్టింగ్ వచ్చినప్పుడు 4,500, తర్వాత 6,000కి చేశారు.
ఏ కాదు, మన స్టార్టింగ్ వచ్చింది. లేదు లేదు, 6000 అసలు పెంచలే.
పెంచారు. మనం ఖాళీ చేసి వచ్చే ముందు పెంచారు. లాస్ట్ 5 years ఉన్న తర్వాత అంత పెంచారు.
ఏం మరి
రెండు గదులు 4,500 అప్పట్లో. ఇప్పుడైతే ఒక గది కూడా రావట్లేదు అసలు 5 years క్రితం. కానీ నెగిటివ్ భలే ఉండేది. రెండు గదులైనా కూడా బొమ్మరిల్లులాగా ఉండేది.
బొమ్మరిల్లు
అప్పుడు యూట్యూబ్ ఉంటే మస్తు వీడియోలు తీసేవాళ్ళం.
దాంట్లో దొంగపడ్డాడండి. దొంగపడ్డం అంటే ఎట్లా అంటే, నేను బయట కూర్చున్నా, బయట మా ఇల్లు చిన్న సందే కదా, ఇట్లా కూర్చున్నా నైట్ కూడా.
ఇట్లా విండో ఉంటుంది ఒకటి కిచెన్ దగ్గర.
కూర్చుంటే ఒక అబ్బాయి పైకి ఎక్కాడు. పైకి ఎక్కేసరికి నేను ఎవరని అడిగా, ఎవరని అడిగితే అది ఏం మాట్లాడట్లే. నేను అప్పటికి ఇటు రమ్మన్నా, వచ్చాడు. ఏదేదో ఏదేదో ఆన్సర్ చెప్తున్నాడండి నైట్ టైంలో. నేను గట్టిగా అందరినీ లేపా, అన్నయ్యని పట్టుకున్నా, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళా. తర్వాత వాళ్ళు గట్టిగా అడిగితే నేను దొంగతనం చేయడానికి వచ్చానని చెప్పాడు.
మా దగ్గరే ఉంటారు అప్పుడు దొంగతనం చేయడానికి అనుకున్నాం మేము. అట్లా మంచి మంచి మెమోరీస్ అన్నీ ఉన్నాయి దాంట్లో. మళ్ళీ మా నాన్న వచ్చేవాడు. మా నాన్న వస్తే ఆ ముందు గదిలో పడుకునేవాడు నాన్న, కిందనే పడుకునేవాడు తెలుసా నాన్న.
అవును. కిందనే పాప అప్పుడు మంచాలు అంటే
అప్పుడు ఆరోగ్యం బాగుంది, అప్పుడు అంత డల్లు లేడు నాన్న, యాక్టివ్గా ఉండేవాడు.
అంటే ఆ గదిలో మంచం వేస్తే సరిపోదు ఎటు తిరగటానికి అని చెప్పేసి కిందే పండుకునేవాళ్ళు మధ్యాహ్నం టైంలో.
మళ్ళీ ఏం చేసాం, కింద సహస్రం అని మా ఫ్రెండ్ ఉండేది,
కింద మళ్ళీ శాస్త్రం ఉంటే ఇంకా మంచం తీసుకొచ్చి కింద ఒక రూమ్ తీసుకొని
తను అడిగితే పాపం తను ఒక్కతే ఉంటుందిగా పర్లేదు నేను చూసుకుంటా, కింద నాన్ని కింద ఫ్లోర్లో పడుకోబెట్టి నా దగ్గర ఉంచండి అని చెప్తే హెల్ప్ చేసింది సహస్ర.
హెల్ప్ చేసింది శాస్త్ర కూడా.
తను కూడా, తను మర్చిపోలేను ఎప్పటికీ నేను. అండ్ స్కిట్ దేశముదురు స్కిట్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం చిన్నపిల్లలు కదా, పటాస్ ప్రాక్టీస్ చేయించేవాడిని, చాలా చేసేవాడిని నా ఇంట్లో.
ఉమ్.
బాగా కలిసి వచ్చిన ఇల్లు మాకు అది. ఇది కూడా బాగానే ఉందండి.
అసలు అసలు అంత చిన్న ఇంట్లో అంతమంది ఎట్లుంటున్నారని ఆశ్చర్యపోయే వాళ్ళందరూ. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఫుల్ ఉండేవాళ్ళు దాంట్లో అప్పుడు. కానీ ఆ ఇల్లు ఖాళీ చేయటం మా నాన్నకి ఇష్టం లేదు. చెప్ప పెట్టకుండా ఖాళీ చేసాం, మాకు ఇల్లు సరిపోవట్లేదని.
ఇంత నేను తిట్టుడు తిట్టిన వాళ్ళ
తూర్పు వేసి ఉన్న ఇల్లు కలిసి వస్తుంది, ఎప్పుడైనా ఖాళీ చేయొద్దు మీరు, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు మంచి కలిసి వచ్చింది అక్కడే ఉండండి అని. కావాలంటే వేరే రూమ్ తీసుకొని ఇంకెవరైనా వచ్చినప్పుడు వేరే ఒక రూమ్ తీసుకొని అది రెంట్ కట్టుకొని ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అది వాడుకుని ఆ రూమ్ అనేవారు.
సాల్ట్.
మా నాన్న వాళ్ళు కూడా వచ్చారు ఆ రూమ్లోకి. మా చెల్లె వాళ్ళు, మా నాన్న వాళ్ళు, రాజీ వాళ్ళు.
సరస్వతి పెళ్లి కాకముందు, ఎంగేజ్మెంట్ అయిపోయాక వాళ్ళ అక్క తీసుకొచ్చింది.
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వచ్చారు.
ఇంకా ఒక కొన్ని రోజుల వరకు ఉన్నది. ఇంటి వంట అసలు ఏమనేవాడు కాదు.
చాలా మంచి వారు. ఇప్పట్లో అట్లా లేరండి. చెప్పులు చూసి మనుషులు లెక్క పెడుతున్నారు ఇంట్లో ఎంతమంది ఉన్నారా అని. నాలుగు
ఒక టైంలో అయితే మేము ఇంటికి తిరిగితే పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇద్దరు టీయర్ అన్నారు, ఇయ్యము అని అన్నారండి.
పిల్లలు ఉంటే అన్నారు.
ప్రామిస్. అట్లా కూడా అన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు.
నాన్ వెజ్ తింటే అన్నారు.
కొంతమంది సినిమా ఫీల్డ్కి వెళ్ళినారు, కొంతమంది నాన్ వెజ్కి ఇవ్వమని చెప్పేసి అట్లా.
పిల్లలు ఎడిపోతారండి, పిల్లలు లేకుండా ఉండరు కదా.
వాళ్ళది ఏమనుకున్నారు.
కానీ ఎన్ని నీళ్ళు ఎప్పుడు అయిపోయినా నీళ్ళు మోటార్ వేయండి అని పైన మొత్తం వేసేవాళ్ళు. బట్టలు, నీళ్ళు, గిన్నెలు, అసలు పెద్ద సింకు అననైతే దాంట్లోనే స్నానం చేసేది. సింకులో కూర్చోబెట్టి స్నానం చేయించేవాళ్ళం.
అదే చెప్పా ఇందాక, పెరుగు పప్పు తింటాను.
అంటే బాత్రూమ్ ఖాళీ లేనప్పుడు స్నానం స్కూల్కి టైం అవుతుందంటే సింక్లో కూర్చోబెట్టి స్నానం చేయించారు. పెద్ద సింక్ ఉండేది అసలు. అవి తలుచుకుంటే భలే అనిపిస్తుంది.
పిల్లలకి కష్ట సుఖాలు బాధ్యతలు అనేవి చెప్పాలండి. మేము స్టార్టింగ్ నుండి మా పిల్లలు మాతో పాటే ఉండేవాళ్ళు కాబట్టి, అంటే బెడ్ వేసే ప్లేస్ లేకపోయినా కూడా అడ్జస్ట్ అయ్యి మాతో పాటే మా పిల్లలు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని కిందే పండుకునేవాళ్ళు. మళ్ళీ పెద్ద ఇంటికి వచ్చిన తర్వాత మేము మంచాలు తీసుకున్నాము. తర్వాత కొన్ని రోజులు మళ్ళీ ఆ మంచాలు తీసి వేరే వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడు ఖమ్మంలో ఉంది. అది తీసుకొద్దామంటే యోధా అంటది, ఎందుకు మమ్మీ మళ్ళీ రూమ్లో ఇరుకైపోతావి, మనం ఎక్కడ ఉంటామో తెలీదు, మళ్ళీ కొన్ని రోజులకి కిందే హాయిగా ఉంటుంది, పరుపులు వేసుకొని పండుకుని అందరూ ఎవరైనా వచ్చినప్పుడు అందరు సరదా కింద పండుకొని ముచ్చట్లు చెప్పడానికి బాగుంటుంది మమ్మీ, పరుపులు వేసామనుకో వాళ్ళు ఇక్కడ మెసలేదు కాదు బెడ్ తీసుకొచ్చేస్తే అంటది.
నేను క్యాబ్ లేదా? అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు నీళ్ళు తాగొద్దంటే తాగటం మానేసా. కొద్దిసేపు ఆగి తాగుదామని అంటే కొంచెం తాగొచ్చు,
నేను తాగుతా.
ఎందుకంటే లోపల మనం అన్నం తినేటప్పుడు ఒక ఏదో అన్నాన్ని అరగింపజేసే యాసిడ్ ఏదో ఉత్పత్తి అవుతుంది. ఆ టైంలో మనం నీళ్ళు తాగటం వల్ల అది అరుగుదల అనేది ఆగిపోతుంది అని చెప్పేసి అన్నారు.
పచ్చడి కారం కారంగా బాగుంది. ఇది మిరపకాయలు కారం ఉన్నాయి, మొన్న తీసుకొచ్చి
నిన్న ఇక్కడ మండుతుందని చెప్పి మండటం కాదు, నొప్పి పట్టింది నొప్పి పట్టింది అన్నది. పచ్చడి వద్దంటే తిన్నది. మీ ముందు ఎందుకు వేసుకుంది?
వేసుకుంటా.
నేను మస్తు కంట్రోల్లో ఉంటాను. తింటే కేజీ మటన్ అయినా తినేస్తా, కానీ వద్దు అనుకుంటే దాని జోలికి వెళ్ళను నేను. అంటే నాకు నా ఆరోగ్యం గురించి నేను ఒక అవగాహన పెట్టుకోవాలన్న ఆలోచన ఫస్ట్ నుంచి ఉంది నాకు.
చాలా మందికి ఒక డౌట్, ఏంటి మీకు 40 ఉంటాయా 35? నాకు 18 సంవత్సరాలకే పెళ్లి చేశారు, 20 ఇంటర్ అయిపోయింది.
18 సంవత్సరాలకి ఏం కాదు నీకు. 20, అవును, ఇంటర్ అయిపోయి నువ్వు చదువు ఆపేసినావు.
మరి అవును, మరి ఇంటర్ అయిపోయింది,
నీకు 20 సంవత్సరాలు అయింది, నాకు 21 ఉంది, అంతే తేడా.
ఇంటర్ అయిపోయింది నాది. 22 సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు, ఆపరేషన్ అయింది.
ఇంటర్ అంటే లేటుగా జాయిన్ చేశారు కాబట్టి స్కూల్ ఆమెకు అట్లా అనిపిస్తుంది. 5 ఇయర్స్కే దేనికో జాయిన్ చేసి ఉంటారు ఆవిడ.
నాకు ఇప్పుడైతే 35 years,
87, 87, 89 ఆవండి, 88 నేనండి. నాది 88, తను 87, 89 సారీ.
35 years నాకు. అందుకే అన్ని నొప్పులు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు.
నాకేం పెద్దరికంగా ఉండడం అంటే ఇష్టం బాగా. సత్యం.
మా మ్యారేజ్ అయితే ఇప్పుడు 17 సంవత్సరాలు. పెళ్ళైన 1 ఇయర్కి యోధా పుట్టింది కాబట్టి యోధాకి ఇప్పుడు 15, మాకు 17. అంటే యోధాకి నవంబర్ 19th వస్తే 15 కంప్లీట్ 16 వస్తాయి.
సార్ మా పెళ్లి వీడియో సీడీ ఉంటుంది చూడండి, మేము ఎట్లున్నాము. YDTలో ఉంటుంది.
అప్పుడు నాకు సిగ్గు, భయము, ఎవరితో మాట్లాడాలన్నా, ఎవరితో నన్ను కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా ఎంత మొహమాటం, ఎంత భయం, ఎంత సిగ్గు.
Jabardasti Yodha mummy డాడీ.
పెళ్ళైన తర్వాత ఇలా ఉండాలి అలా ఉండాలని మా వారు నేర్పించారు. ఇప్పుడు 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 కొంచెం సిగ్గుపోయి మాట్లాడగలుగుతున్నా.
అంటే
అప్పుడు ఇల్లు,
అసలు హైదరాబాద్ నాతోనే చూసింది సునీత, తనకి హైదరాబాద్ తెలియదు ఫస్ట్.
అప్పుడు స్కూలు, ఇల్లు, కాలేజ్ అంతే ప్రపంచం. ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, పెద్దనాన్న వాళ్ళ ఇంటికి, నాయనమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళేవాళ్ళం.
చుట్టాల గురించి చెప్పమంటే గంటలు గంటలు కూర్చోమని చెప్తుంది, చెవులకు రక్తాలు రావాలి మీకు.
అలా వెళ్ళే వాళ్ళం తప్ప ఎటు సినిమాలు కానీ వాటికని ఎటు వెళ్ళాలి, బిర్యానీలు అంటే ఏంటో కూడా అసలు ఏం తెలియదు. పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని నేర్చుకున్నాయి.
వంట కూడా పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను. అంటే తన ఐడియాతో కొన్ని నాకు ఇష్టమైనవి తెలుసుకొని, మా అక్క చేసేటప్పుడు కొన్ని చూసి నేర్చుకొని. వాళ్ళ ఇంట్లో ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉండేవాళ్ళు, షుగరు బీపీ ఉండేది వాళ్ళకి. సో వాళ్ళకి తగ్గట్టుగా వండిన వంటలు ఈమె తింటూ అలవాటు అయ్యేది, ఈమె కూడా వాళ్ళకి అట్లనే వండి పెట్టేది, వాళ్ళు తినేవాళ్ళు. సరే ఇక్కడ పెళ్ళైన తర్వాత పాపం సిచ్యువేషన్ వేరు కదా, అప్పుడు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డా నేను. అంటే వంట సరిగ్గా తనకి తెలిసేది కాదు, ఆకుకూరలు రెండు కలిపి వండేసేది, నెక్స్ట్ ఫ్రై చేసాం వచ్చేది కాదు, దాని తర్వాత అంటే కొన్ని అసలు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు మాత్రానండి అసలు మొన్న చికెన్ చేసిందంటే నా జీవితంలో నేను మర్చిపోలేను ఆ టేస్ట్. అది కూడా నేను ఇవాళ నాన్ వెజ్ ఛానల్లో పెట్టున్నాను చూడండి.
ఇక మా తమ్ముడికి అయితే పప్పు ఇష్టంగా మొన్న మా విజ్జి చెప్తుంది, ఫంక్షన్ హాల్లో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పప్పు చేసినా కూడా నచ్చదంట. మా అక్క మస్తు చేస్తుంది పప్పు.
నువ్వు పప్పు బాగా చేస్తాను ఇంకొకరు కూడా ఎవరు అంటారే, మా అక్క కూడా, మా అక్క కూడా, మా ఇంకొకరు అంటారు పప్పు బాగా.
మా నాన్న మా నాన్న మా నాన్న మా ఇంటికి వచ్చే ముందు నాకు చికెన్ వద్దు, మటన్ వద్దు,
అయ్యో ఒక్క మిరపకాయ నాకు వేయలేదు ఇందాక నువ్వు.
మటన్ వద్దు, చికెన్ వద్దు, నాకైతే పప్పు వండి పెట్టు, పప్పు మిగిలినా కూడా బాక్స్లో పెట్టు, నేను తీసుకెళ్తా అంటాడు.
ఎన్ని మిరపకాయలు అంటే ఎంత ఇష్టం అయిపోయింది.
పప్పు అంటే మా తమ్ముడికి మా నాన్నకి బాగా ఇష్టం నేను చేసే పప్పు.
మొన్న ఆంటీ మధు వాళ్ళ అమ్మ వచ్చింది కదా, పప్పుతో అన్నం తిన్నారు, పప్పు బాగుంది సునీత, బాగుంది సునీత, బాగుంది సునీత అంటే మరి బాక్సులు పెట్టించింది సునీత అనమాట.
దోసకాయ పప్పు చేసా, ఆంటీకి బాక్స్లో వేసి ఇచ్చి పంపించా.
బాగా చేస్తుంది చికెన్ అన్నీ టమాటాలు. మొన్న నిన్న టమాటా దోసకాయ వేసి చికెన్ చేసిందండి, అబ్బా మస్తుందంటే మస్తుంది అసలు, చాలా బాగుంది,
అది కొంచెమే ఉందని వీడియో తీయలేదు.
చాలా బాగుంది, బాగా చేస్తుంది.
అంటే రెగ్యులర్గా ఉండే రోజు వీడియో ఎందుకని తీయము, ఆల్రెడీ పప్పు కూడా వండాం కదా అని ఇవాళ వీడియో తీయలేదు.
ఆ టైంలో కుదరదు కూడా అండి, పిల్లలకి హడావుడి చేయాలి, కెమెరా పెట్టుకొని చెప్పుకుంటూ చేయడం అంటే మామూలు అంటే 10 నిమిషాలు అయితే వీడియో అంటే హాఫ్ అన్ అవర్ అవుతుంది.
నేను మళ్ళీ 7:30కి వెళ్ళిపోవాలి స్కూల్కి. యోధాలతో పాటు నేను కూడా వెళ్ళి దింపేసి వస్తాను, డ్రైవర్కి ఇచ్చి పంపించను. నేను కూడా వెళ్ళి మార్నింగ్ ఫ్రెష్ అయ్యి వెళ్ళేసి స్కూల్ దగ్గర దింపొచ్చిన తర్వాత టీ తాగి టిఫిన్ చేస్తాను. మళ్ళీ రిటర్న్ 8కి వస్తాను, ఇంటికి వచ్చేసరికి 8 మళ్ళీ 4:30కి వెళ్ళేసి మళ్ళీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వస్తాం.
మళ్ళీ వచ్చినప్పుడు కూడా మేము ఎప్పుడు అట్లా వదలము, టైం ఎందుకులే,
ఇవాళ రేపు ఏమైనా నమ్మేటట్లేదు. అందుకే
మనం నమ్మటం గురించి కాదు, జాగ్రత్తగా ఉండాలి అంతే. ఓకేనండి, మీరు కూడా అన్నం తినుకుంటే ఇట్లా ఏమన్నా మేమైతే చాలా ముచ్చట్లు పెడతాం కెమెరాలో, ఈ ముచ్చట్లు పెట్టుకున్నాం కానీ కెమెరా ఆఫ్ చేస్తే ఇంకా ముచ్చట్లు వేరే, పర్సనల్ లైఫ్.
మీకు ఒకటి తెలుసా, మధ్యాహ్నం మేము అన్నం తినేటప్పుడు బ్రహ్మముడి సీరియల్ చూసుకుంటూ అన్నం తినుకుంటూ ముచ్చట్లు పెడతాం.
కుర్చీకి పెట్టి
ఇక బాటిల్ పెడతాం, కుర్చీకి కానీ బాటిల్ కానీ. అదొకటి మాత్రం మధ్యాహ్నం కంపల్సరీ బాగా చూస్తాం సీరియల్.
బ్రహ్మముడి మాత్రం బాగా చూస్తాను నేను, చూస్తా, మళ్ళీ కాల్ చేసి మాట్లాడతా వాళ్ళతో, తెలిసిన వాళ్ళు ఉన్నారు ఆర్టిస్టులు, వాళ్ళతో మాట్లాడతా.
ఇక నేను కొన్ని కొన్ని సీరియల్ చూస్తా, ఇష్టం అనిపిస్తే కొన్ని సీరియల్ చూస్తా, లేకపోతే ఇక ఏం చూడను.
పిల్లలు కూడా ఎక్కువ టీవీ చూడరు, అందుకని టీవీ ఖమ్మంలోనే పెట్టచ్చు. ఎందుకు తీసుకొచ్చి అక్కడ పెట్టడం, మళ్ళీ అటు ఇటు తిప్పడం అని. బిగ్ బాస్ వస్తుంది, చూస్తున్నారు వీళ్ళు ఫోన్లోనే. స్కూల్ నుండి వచ్చి కొద్దిసేపు రాసుకొని చదువుకొని బిగ్ బాస్ చూస్తున్నారు. కవితకి వెళ్ళిందా?
నాకే తెలుసు, నువ్వే వెళ్ళావు పాలకి.
ఇందాక వెళ్తున్నా అన్నది.
So thank you so much for watching అండి.
బాయ్ అండి.
మళ్ళీ రేపు ముచ్చట్లు, రేపు ఒక వీడియో తినేటప్పుడు పెట్టి మళ్ళీ తీసి పెడతాను. బాయ్. ఇష్టమైతే వాళ్ళు చూడండి సరదాగా, అంటే మా మాటలు వినుకుంటూ మీరు కూడా భోజనం చేశారనుకోండి, సరదాగా మనం కూర్చొని భోజనం చేసినట్టు ఉంటుంది కదా, కలిసి భోజనం చేసినట్టు అట్లా అన్నమాట, అంతే. ఓకేనా?